ఘట్టమనేని మహేష్ బాబుకి జై బాబు, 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 జై బాబు. జిందాబాద్ మహేష్ బాబుకి, జిందాబాద్ మహేష్ బాబుకి. దిష్టి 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 జై బాబు, జై బాబు, జై బాబు, జై బాబు, జై బాబు, జై బాబు.
జై బాబు, జై బాబు, జై బాబు, జై బాబు.
జిందాబాద్ ఘట్టమనేని మహేష్ బాబు. జై బాబు, జై బాబు, జై బాబు, జై బాబు.
జై బాబు, జై బాబు, జై బాబు, జై బాబు, జై బాబు, జై బాబు.
పిల్లలు అనేది అంతా ఇప్పుడు మొత్తం రగన్ నాయకత్వం అంతా.
అన్న సినిమా నార్మల్ హిట్ కాదు, super duper hit, family entertainment.
Family entertainment.
చాలా చాలా చక్కగా తీశారు సినిమా. సినిమా మహేష్ బాబు లుక్స్ వేరే లెవెల్ అంతే. కుర్చీ మడత పెట్టేశాడు మహేష్ బాబు, నిజంగా కుర్చీ మడత పెట్టేశాడు. ఇండస్ట్రీ హిట్ స్టార్ట్ చేసిందే మహేష్ బాబు,
దాని తిరగదామన్న మహేష్ బాబే.
మహేష్ బాబే.
అనా అమ్మ
రికార్డులు బద్దలు కొట్టాడు మహేష్ బాబు. ఏం చేయాలన్నా మహేష్ బాబు.
ఇంట్లో అమ్మ అనే దానికి అర్థం అనేది ఈ సినిమాలో ఏమనేది చూపించాడు. అమ్మ అనే ప్రేమ అనేది ఏందనేది, అమ్మ అని ఎలా కోపగించినా ఏం చేసినా ఒక బిడ్డని ఎలా లాక్కుంటుంది, ఎలా ప్రేమిస్తుంది అనే దాని గురించి ఈ సినిమా భలే మంచిగా తీశారు. ఈ సినిమా ఇట్లాంటి సినిమా తీసినందుకు మేము మహేష్ బాబు ఫ్యాన్స్ అయినందుకు చాలా గర్వపడుతున్నాం. ఇట్లాంటి మంచి మంచి సినిమాలు మహేష్ బాబు మళ్ళా మళ్ళా తీయాలని కోరుకుంటున్నాం. జై బాబు, జై బాబు.
జై బాబు.
ఊరా మాస్ గా తీశారు cinema Mahesh Babu. Super అమ్మ sentiment, family sentiment అనేది మొత్తం పూర్తిగా నీట్ గా సినిమాలో చూపించాడు.
Super entertainment. అన్న కామెడీ పెట్టాడు.
ఎలా అమ్మ అనేది ఎలా ఉండాలా ఏందనే దాని గురించి, అమ్మ ప్రేమ గురించి బాగా ఇదిగా చూపించి మాలాంటి అభిమానులకి అమ్మతో ఎలా నడవాలా ఎలా ఉండాలా అనే దాని గురించి బాగా చూపించాడు. ఇట్లాంటి సినిమాలు తీసి మాలాంటి ఫ్యాన్స్కి ఎలా ఉండాలా అమ్మతో అనే దాని గురించి చూపించినందుకు, ఇట్లాంటి హీరోకి మేము అభిమానులు అయినందుకు చాలా చాలా గర్వపడుతున్నాం.